9వ తరగతిలోని 21వ పాఠం మానవ హక్కులు ప్రాథమిక హక్కులు యొక్క లెసన్ గురించి టెక్స్ట్ బుక్ నుండి మనం నేర్చుకుందాం. ముఖ్యంగా మనకి టెక్స్ట్ బుక్లో 9వ తరగతిలో 21వ పాఠం మానవ హక్కులు ప్రాథమిక హక్కులు ఈ పాఠం, తర్వాత 8వ తరగతిలోని 18వ పాఠం హక్కులు అభివృద్ధి ఈ యొక్క లెసను, అదే అకాడమీ లెవెల్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అయితే హక్కులు విధులు ఈ పాఠంతోనూ, అదేవిధంగా ఇంటర్ సెకండ్ ఇయర్లో ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాలు, ఇవన్నీ కూడా మానవ హక్కులకు సంబంధించిన అంశాలు. ఈ టాపిక్స్ అన్నీ కూడా ఒకే చోట టెక్స్ట్ బుక్ నుండే ఫ్రెండ్స్ అర్థం కావడానికి ఇక్కడ కలర్స్ కూడా అప్లై చేశాను చూడండి. 9th class సంబంధించి ఉన్న పాయింట్స్ అన్నీ కూడా ఈ యొక్క బ్లాక్ కలర్లో కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా 8th క్లాస్కి అయితే రెడ్ కలర్ కనబడుతుంది, ఇంటర్ ఫస్ట్ ఇయర్కి అయితే green colour, inter second year అంశాలకి అయితే బ్లూ కలరు. ఈ ప్రతి అంశాన్ని కూడా టెక్స్ట్ బుక్ నుండే సేకరించాం. ఎటువంటి మెటీరియల్ కూడా యూజ్ చేయకుండా ప్రతి లైన్ టు లైన్ ఏ విషయాన్ని కూడా మిస్ కాకుండా టెక్స్ట్లో ఉన్న ప్రతి పిన్ టు పిన్ పాయింట్తో మీకు ఈ యొక్క వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు నేర్చుకుందాం. తర్వాత ప్రాథమిక హక్కుల సమీక్ష. ప్రారంభంలో ఈ పని హక్కును, విద్యాభ్యాస హక్కును, ఈ రెండు హక్కుల్ని కూడా రాజ్యాంగంలో పొందుపరచకపోవడం దురదృష్టకరం అని పేర్కొనడం జరుగుతుంది. పని హక్కును, విద్యాభ్యాస హక్కును అంటే విద్యా హక్కు, పని హక్కు, ఈ విద్యా హక్కును పని హక్కును ఈ రెండింటిని కూడా రాజ్యాంగంలో ప్రారంభంలో పేర్కోలేదు, ఇది దురదృష్టకరం అని పేర్కోవడం జరుగుతుంది విద్యా హక్కు పని హక్కులను. తర్వాత ఆదేశ సూత్రాలు. ఆదేశ సూత్రాలకు ఉదాహరణ ఉచిత ప్రాథమిక విద్య, పని హక్కు, ఉపాధి కల్పన. ఇవన్నీ ఆదేశ సూత్రాల ఉదాహరణకు పేర్కోవడం జరుగుతుంది. న్యాయస్థానాలు అమలుపరచలేని హక్కులు. ఆదేశ సూత్రాలు అంటే ఏంటి అంటే న్యాయస్థానాలు అమలుపరచలేని హక్కులు. ఉదాహరణ ఉచిత పని హక్కు, ఉపాధి కల్పన. తర్వాత ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి ఈ యొక్క ఆదేశ సూత్రాలను గ్రహించారు. ఏ రాజ్యాంగం నుంచి గ్రహించారో ఆదేశ సూత్రాలు అంటే ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి. ప్రభుత్వాలు అనుసరించాల్సిన విధానాలకు సంబంధించినవే విధులు ఈ యొక్క ఆదేశ సూత్రాలు. ఆదేశ సూత్రాలు అనేవి ప్రభుత్వాలు అనుసరించాల్సిన విధానాలు, వాటికి సంబంధించినవి ఆదేశ సూత్రాలు. ఈ ఆదేశ సూత్రాలను మొట్టమొదట అవలంబించారు, ఎవరు పాటించారు అంటే రోమన్ సామ్రాజ్యం. రోమన్ సామ్రాజ్యంలో ప్రజలు అంటే ఇటలీ దేశంలో ఉన్న రోమన్ సామ్రాజ్యంలో మొట్టమొదటి ఈ ఆదేశ సూత్రాలను అనుసరించారు. అంటే మొట్టమొదటి ఆదేశ సూత్రాలు అనుసరించిన ఏ సామ్రాజ్యం? రోమన్ సామ్రాజ్యం. తర్వాత ఆదేశ సూత్రాల యొక్క లక్ష్యం సమ సమాజ స్థాపన, వ్యక్తి ప్రగతి కంటే సమాజ సంక్షేమమే ఈ యొక్క ఆదేశ సూత్రాల లక్ష్యంగా పేర్కొనడం జరుగుతుంది. ఆదేశ సూత్రాల యొక్క లక్ష్యం ఏంటంటే సమ సమాజ స్థాపన, వ్యక్తి ప్రగతి కంటే సమాజ సంక్షేమం. ఇది ఆదేశ సూత్రాల యొక్క లక్ష్యం. తర్వాత వైమర్ రాజ్యాంగం. ఈ వైమర్ రాజ్యాంగం అనేది జర్మనీలో ఉంది. ఈ రాజ్యాంగంలో ఆదేశ సూత్రాలు గుర్తించిన ప్రస్తావన కూడా ఉంది. జర్మనీలో ఉన్న వైమర్ రాజ్యాంగంలో ఆదేశ సూత్రాలు గుర్తించిన ప్రస్తావన ఉంది. ఆదేశ సూత్రాలను 36 నుంచి 51A వరకు గల అధికరణలో పేర్కోవడం జరిగింది. 36 నుంచి 51A అధికరణలలో పేర్కోవడం జరిగింది. రాజ్యాంగంలో ఆదేశ సూత్రాలు ఏ భాగంలో పేర్కొన్నారు అంటే నాలుగో భాగంలో, 4 భాగం ఏలో పేర్కోవడం జరుగుతుంది. మొదట 1935లో ఆజ్ఞలు కార్యనిర్వాహక శాఖ ఉద్దేశించారు. మొదట 1935లో ఈ ఆదేశ సూత్రాలను కార్యనిర్వాహక శాఖకు ఉద్దేశించారు. ప్రస్తుతం కార్యనిర్వాహక శాఖ, శాసనశాఖ ఈ రెండింటికి, అదేవిధంగా స్థానిక సంస్థలకు నిర్దేశించిన ఆజ్ఞలుగా పరిగణించబడుతున్నాయి ఆదేశ సూత్రాలు. 1935లో ఆదేశ సూత్రాలు వీటి యొక్క ఆజ్ఞలు కార్యనిర్వాహక శాఖకు ఉద్దేశించారు. కానీ ప్రస్తుతం కార్యనిర్వాహక శాఖకు, శాసనశాఖకు ఈ రెండింటితో పాటు స్థానిక సంస్థలకు కూడా నిర్దేశించే ఆజ్ఞలుగా పరిగణించబడుతున్నాయి. అంబేద్కర్ ఆదేశ సూత్రాల గురించి ఇవి రాజ్యాంగ ప్రవేశికలో ఉదాహరణించిన ఆశయాలను పోలి ఉంటాయి అని పేర్కొన్నారు. అంబేద్కర్ ఏం పేర్కొన్నారంటే రాజ్యాంగ ప్రవేశికలో ఉదాహరించిన ఆశయాలను ఆదేశ సూత్రాలు పోలి ఉంటాయి అని పేర్కొన్నారు. ఆధునిక రాజ్యాంగాలలోని పోకడలకు ఆదేశ సూత్రాలు నిదర్శనాలు అని పేర్కొన్నారు. ఆధునిక రాజ్యాంగాలలో పోకడలకు ఆదేశ సూత్రాలు నిదర్శనాలు అని పేర్కొనడం జరిగింది. జిఎన్ జోషి ఈయన ఏం పేర్కొన్నారంటే ఆధునిక ప్రజాస్వామ్య సంక్షేమ రాజ్యానికి సమగ్ర ఆర్థిక సాంఘిక కార్యక్రమం ఆదేశ సూత్రాలు అని పేర్కొనడం జరిగింది. జిఎన్ జోషి ఈయన ఆధునిక ప్రజాస్వామ్య సంక్షేమ రాజ్యానికి సమగ్ర ఆర్థిక సాంఘిక కార్యక్రమం ఆదేశ సూత్రాలు. ఆధునిక ప్రజాస్వామ్య సంక్షేమ రాజ్యానికి సమగ్ర ఆర్థిక సాంఘిక కార్యక్రమమే ఆదేశ సూత్రాలు అని చెప్పి జిఎన్ జోషి పేర్కొనడం జరిగింది.
Next Granville Austin. Granville Austin ఈయన ఆదేశ సూత్రాలలో సామాజిక విప్లవ భావాలకు సంబంధించిన అంశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి అని పేర్కొన్నాడు. గ్రాన్విల్లీ ఆస్టిన్ అనే ఆయన ఆదేశ సూత్రాలలో సామాజిక విప్లవ భావాలకు సంబంధించిన అంశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి అని పేర్కోవడం జరిగింది. ఆదేశ సూత్రాలకు ఉన్న పేర్లేంటి అని మనం ఆలోచిస్తే వీటిని నిర్దేశ నియమాలు అంటారు, రాజ్య విధాన నిర్ణయక సూత్రాలు అని పేర్కొంటారు. ఆదేశ సూత్రాలకు గల పేర్లు ఏంటి అంటే నిర్దేశక నియమాలు, రాజ్య విధాన నిర్ణయక సూత్రాలు అని పేర్కోవడం జరుగుతుంది. తర్వాత భారతదేశాన్ని సంక్షేమ రాజ్యంగాను సామ్యవాద తరహా సమాజ స్థాపనకు దోహదపడే ఆచరణాత్మక నియమాల సంపుటిగాను భావించారు. ఈ ఆదేశ సూత్రాలు భారతదేశాన్ని ఎలా భావించింది అంటే మన దేశం సంక్షేమ రాజ్యంగాను సామ్యవాద తరహా సమాజ స్థాపనకు దోహదపడే ఆచరణాత్మక నియమాల సంపుటి, సామ్యవాద తరహా సమాజ స్థాపనకు దోహదపడే ఆచరణాత్మక నియమాల సంపుటిగాను భావించడం జరిగింది. ఉదారవాద భావాలు ప్రతిబింబిస్తాయి. ఈ ఆదేశ సూత్రాల గురించి విమర్శ చూసినట్లయితే ఎవరు విమర్శించారు అంటే Ivor Jennings, Acharya Srinivasan, GN Joshi, Acharya KT Shah, KC Wheare, TT Krishnamachari, Nasiruddin Ahmad. వీరు ఆది సూత్రాల గురించి విమర్శ చేయడం జరిగింది. ఇందులో ఐవర్ జెన్నింగ్స్, ఈ ఐవర్ జెన్నింగ్స్ ఏం పేర్కొన్నాడంటే ఆదేశ సూత్రాలకు ఉమ్మడి సిద్ధాంతం అంటూ ఏదీ లేదు ఐవర్ జెన్నింగ్స్ పేర్కొన్నాడు. ఆదేశ సూత్రాలకు ఉమ్మడి సిద్ధాంతం అంటూ ఏదీ లేదు అని పేర్కోవడం జరిగింది. అదేవిధంగా ఆచార్య కేటీ షా ఈయనేం పేర్కొన్నాడు? ఒక బ్యాంకు దాని సౌకర్యార్థం డబ్బు చెల్లించడానికి ఇచ్చే చెక్కు అని ఆదేశ సూత్రాలు వర్ణించాడు. కేటీ షా ఏం పేర్కొన్నాడంటే ఒక బ్యాంక్ అనేది దాని సౌకర్యార్థం డబ్బు చెల్లించడానికి ఇచ్చే చెక్కుగా ఆదేశ సూత్రాలను వర్ణించాడు కేటీ షా. అదేవిధంగా నసిరుద్దీన్ అహ్మద్ ఈయనే పేర్కొన్నాడంటే ఈ ఆదేశ సూత్రాలు మరుసటి రోజే ఉల్లంఘింపబడే నూతన సంవత్సర తీర్మానాలు అని పేర్కొనడం జరిగింది. నసీరుద్దీన్ అహ్మద్ ఆదేశ సూత్రాలు మరుసటి రోజే ఉల్లంఘింపబడే నూతన సంవత్సర తీర్మానాలు అని నసీరుద్దీన్ అహ్మద్ పేర్కోవడం జరిగింది. ఈ ఆదేశ సూత్రాలు శుష్క వాగ్దానాలని, అందంగా అమర్చిన వస్తువులని, పవిత్ర సంకల్పాలని, అలంకారప్రాయమైన సూత్రాలని వీరందరూ కూడా వర్ణించడం జరిగింది. Ivor Jennings, Acharya Srinivasan, GN Joshi, Acharya KT Shah, KC Wheare, TT Krishnamachari, Nasiruddin Ahmad వీరందరూ ఏం పేర్కొన్నారంటే ఆదేశ సూత్రాలు శుష్క వాగ్దానాలు, అందంగా అమర్చిన వస్తువులు, పవిత్ర సంకలనాలు, అలంకారప్రాయమైన సూత్రాలు అని వర్ణించడం జరిగింది.